హాయ్ అండి, welcome to Jabilamma Kaburlu. ఈరోజు మనం టేస్టీ టేస్టీ మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పిండి పిండిలా లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటి కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మైదా, పెరుగు, సాల్ట్, కరివేపాకు, ఆనియన్స్. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. ఆ బౌల్లోకి మనం ముందుగా తీసుకున్న పెరుగు 1 కప్ వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, పిండి గడ్డల్లా లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోవాలి. పెరుగు గడ్డల్లా ఉండకూడదండి. అలా బీట్ చేసుకున్న మిశ్రమంలో మైదా పిండి కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, అప్పుడే లోపల సాఫ్ట్నెస్ వస్తుంది. అలా 2 కప్స్ మైదా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పెరుగు క్వాంటిటీ తగ్గింది అనిపిస్తే కావాలంటే మజ్జిగైనా వేసుకోవచ్చు, లేదా వాటర్తో అయినా సరే కలుపుకోవచ్చు మనం. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం మొత్తం పిండిని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అనేది. మనం ఎంతలాగా ఆ బ్యాటర్ని మిక్స్ చేస్తామో అంతలాగా లోపల సాఫ్ట్నెస్, బయట క్రిస్పీనెస్ వస్తాయండి బోండాలు. ఇలా ఒక 15 మినిట్స్ అయినా బీట్ చేసి పక్కన ఉంచుకోవాలండి పిండిని. మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా బయట ఉంచేసుకోవాలి పిండిని. మార్నింగ్ ఇలా ఉంటుందండి బ్యాటర్. అందులో కొంచెం ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకొని పునుగుల్లా వేసుకోవడమేనండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని 2 మినిట్స్ పక్క నుంచి ఇలా పునుకుల్లా వేసుకుంటే అవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా అవి ఎంతలా పొంగుతున్నాయో. ఆ పొంగేటప్పుడే మనకు అర్థమవుద్దండి అవి బయట ఎంత క్రిస్పీనెస్, లోపల ఎంత సాఫ్ట్నెస్ వస్తున్నాయి అన్నదిని. ఈ బోండాలు మనం వేసేటప్పుడు మంట ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది. అదే హై ఫ్లేమ్లో ఉందనుకో పైనంతా మాడిపోతుంది, లోపల మనకి ఫ్రై అవ్వదండి. కాబట్టి ఎప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తాయండి బోండాలు, ఆయిల్ పీల్చకుండానే. చూసారు కదండి మన బోండాలు ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఆయిల్లోంచి తీసేసుకోవాలండి. అంతే అండి, tasty tasty crispy Mysore bonda ready. ఇలా చేసి పెడితే పిల్లలే కానీ పెద్దలే కానీ చాలా ఇష్టంగా తింటారండి. మన వాళ్ళు హోటల్ ఫుడ్ కోసం పరుగులు పెట్టమన్నా పెట్టరండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పుట్నాల చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసి ఇస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.